ప్రముఖ సంఘ సంస్కర్త డొక్కా సీతమ్మ స్ఫూర్తితో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని జనసేన పార్టీ సీనియర్ నేత, కోర్ కమిటీ సభ్యుడు నూనె మల్లికార్జున యాదవ్ అన్నారు. నెల్లూరు జీఎన్టీ రోడ్లో ఆయన జన సైనికులతో కలిసి చలివేంద్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా నూనె మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపుతో టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచన మేరకు పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ప్రజాసేవ కోసమే జనసేన పార్టీ ఆవిర్భవించిందని తెలిపారు. వేసవి తాపానికి ప్రజలు తాగునీటికి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు పలుచోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు ఎలాంటి కార్యక్రమాలకైనా సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తాం, స్వార్థ రాజకీయాలను తరిమి కొడతామన్నారు.
కూడా వేసవి తాపం తీర్చాలి అనే ధ్యేయంతో ప్రతి ఒక్కరూ జనసేన నాయకులందరూ కూడా యొక్క చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటాము. ముఖ్యంగా కూడా ఈ చలివేంద్ర అనేది పేదవారికి కానీ ప్రతి బడుగు బలహీన వర్గాలకి ఇక్కడ స్వేద తీర్చేదానికే ముఖ్య కారణం. ముఖ్యంగా కూడా దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయన నిర్ణయాల ప్రకారం మా జనసేన పార్టీ ముందుకెళ్తుంది. అలాంటి మహానాయకుడు మాకు దొరకడం మహాభాగ్యంగా అనుకుంటున్నాము. ముఖ్యంగా కూడా జనసేన పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. అదే కాకుండా కూడా డొక్కా సీతమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా ఆమె చాలా సలివేంద్రలు ఏర్పాటు చేయడం కానీ, అన్నదాలు చేయడం కానీ ఆమె స్ఫూర్తిదాయకంగా జనసేన పార్టీ తీసుకుంటుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
సీతమ్మ చలివేంద్రం మన ఆమని గార్డెన్ సెంటర్లో మన నూనె మల్లికార్జున యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎంతోమంది పాదచారులు వారి యొక్క దాహార్తిని తీర్చడం కోసంగా ఇటువంటి చలివేంద్రాలు అన్ని చోట్ల, అటు సిటీలో కానివ్వండి, ఇటు రూరల్లో కానివ్వండి, అన్ని చోట్ల ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ధన్యవాదం.
అరుదు వీరందరితో కలిపి పనిచేసుకొని జనసేన పార్టీని బలోపేతం చేస్తాము. ఒక పక్క నెల్లూరు నగరంలో ఉచిత విద్యను ప్రోత్సహిస్తూ విఆర్ కళాశాలలో విద్యని స్టార్ట్ చేస్తూ ఉచితంగా కార్పొరేషన్ విద్య స్టార్ట్ చేస్తూ నారాయణ గారు ముందుకు పోతుంటే, ఇటుపక్క సిటీ లిమిట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడికి ఆగిపోయి అనుకున్న తరుణంలో 2,70,00,000తో కొత్తగా ఏర్పాటు చేసిన రోడ్ల మధ్యలో లైటింగ్స్ ఏర్పాటు చేసి శ్రీధరన్న సిటీ పరిమితులను పెంచుతున్నారు. కూటమి లక్ష్యం అభివృద్ధి, అదే దిశగా కూటమి నాయకులు ప్రయాణించడం అభినందనీయం. నిన్నటి రోజున హనుమాన్ జయంతి, రేపటి రోజున అంబేద్కర్ జయంతి.
ఈ రెండింటిని పురస్కరించుకొని ఈరోజు నగరంలో జరుగుతున్న హనుమాన్ శోభాయాత్ర, అదేవిధంగా అంబేద్కర్ గారి ర్యాలీ రెండూ కూడా సఫలీకృతం కావాలి, విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.